హాయ్ అండి, నమస్తే. నేను వేద. Welcome back to ఎంత అందమైన జీవితం. మనం ఇవాల్టి వీడియోలో గోరింటాకు మొక్క గురించి మీకు కొన్ని విషయాల్ని షేర్ చేస్తానండి. నేను తెచ్చుకున్న గోరింటాకు మొక్కని కుండీలోనే వేసుకున్నాను. అది చాలా బాగా వస్తుందండి. కానీ కొంతమంది ఏమన్నారంటే, నాకు గోరింటాకు తెచ్చుకుని ఇంటి ముందు నాటుకున్న తర్వాత గోరింటాకు ఇంటి ముందర పెట్టుకోకూడదండి అని చెప్పి కొంతమంది అన్నారు. కొంతమంది గోరింటాకు ఇంటి వెనకాల పెట్టుకోవాలి, కాంపౌండ్ నుంచి బయట పెట్టుకోవాలి అని కొంతమంది అన్నారు. మాకైతే ఇంటి గుమ్మంలో పెట్టుకోవాలని కొంతమంది అన్నారు. మరి ఇందులో ఏది రైటు ఏది రాంగో నాకైతే తెలియదండి. ఒకవేళ మీకు ఎవరికైనా తెలిస్తే, మన వ్యూవర్స్ ఎవరైనా సరే ఎవరికైనా తెలిస్తే గోరింటాకు మొక్కని పెరట్లో పెంచుకోవాలా, ఇంటి ముందర పెంచుకోవాలా, ఒకవేళ అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళైతే ఏ విధంగా మొక్కని పెంచుకోవచ్చు అనే దాని గురించి మీకు ఏమన్నా ఐడియా ఉంటే కనుక నాకు కామెంట్ చేసి చెప్పండి. సో ఇక్కడ ఇది మొత్తం అంతా కూడా మా చెట్టుకున్న గోరింటాకు అనమాట. నేను ఊరు నుంచి ఒక చిన్న కొమ్మని తీసుకొచ్చి నాటుకున్నాను. నాటుకుని కూడా 8 మంత్స్ అవుతుంది. 8 మంత్స్లో నేను 3 టైమ్స్ అనేది హార్వెస్టింగ్ అనేది చేశాను అనమాట. ఒకసారి నా ఫ్రెండ్కి ఇచ్చాను, ఇంకొకసారి కూడా ఇంకొక వేరే ఒక ఫ్రెండ్కి ఇచ్చాను అనమాట. ఈసారి మాత్రమే మేమందరం పెట్టుకుందామని చెప్పి చాలా రోజుల దాకా వదిలేసాను అనమాట. ఒక 3 మంత్స్ దాకా అయిపోయిందండి, కొయ్యలేదు నేను అసలు. సో ఈ విధంగా మొత్తం ఆకుల్ని మాత్రమే కోసాను అనమాట. 2 టైమ్స్ కోసినప్పుడు కొమ్మలతో సహా కట్ చేసేసాను అనమాట. వాటి వీడియోస్ కూడా ఉన్నాయి నా దగ్గర, లింకులు నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయొచ్చు మీరు. నేను ఎలా నాటుకున్నాను గోరింటాకు మొక్క అనే దాని గురించి కూడా డీటెయిల్గా వీడియో అయితే చేశాను. ఆ వీడియో ఉంటే కనుక వీడియో ఉంది, ఆ వీడియోని లింక్లో డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, చెక్ చేయండి. సో మొత్తం చెట్టు నిండా ఉన్న గోరింటాకునంతా ఆకు ఆకు ఒక్కొక్క ఆకు ప్రత్యేకంగా కోసాను అనమాట. స్టెమ్ని ఎక్కడా కట్ చేయకుండా ఆకులు మాత్రమే కోసుకుంటే ఒక బౌల్ నిండా వచ్చిందనమాట. సో నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది అనమాట. మాకు బెంగళూరులో కోన్లు అనేవి చాలా దొరుకుతున్నాయండి. కోన్లతో చాలా డిజైన్స్ వేసుకోవచ్చు, సో చాలా వేసుకోవచ్చు. కానీ మనం ఎంతైనా సరే ఎన్ని డబ్బులు పెట్టి తెచ్చుకున్న, ఎంత మంచి కోన్ వేసుకుని, ఎంత మంచి డిజైన్లు చేతి నిండా గోరింటాకు పెట్టుకున్నప్పటికీ మనకి ఈ ఆకు గోరింటాకు అనేది నాకు చాలా ఇష్టం అన్నమాట. ఇది మనకి న్యాచురల్గా ఒంటి వేడిని కూడా తగ్గిస్తుందండి. ఈ గోరింటాకు తలకి పెట్టుకుంటే కలర్గా కూడా మనం వీటితో పాటు గోరింటాకుతో పాటు మందార ఆకులు, కరివేపాకు వేసుకుని కలర్లకు కూడా వేసుకోవచ్చు. గోళ్ళకైతే ఎంత బాగా పండుతుందన్నమాట. నాకు గోళ్ళకు అనేది చాలా ఇష్టం అండి. గోరింటాకు గోళ్ళకి పెట్టుకోవడం చాలా ఇష్టం అన్నమాట. గోర్లకి నేను ఎప్పుడు పెట్టుకుంటానన్నమాట. సో ఇక్కడ నేను గోరింటాకు మొత్తం కోసిన తర్వాత నేను వీడియో తీస్తుంటే మా అబ్బాయి వచ్చి హోంవర్క్ చేసుకోవడం మానేసేసి వీడియో ముందు వచ్చి కూర్చున్నాడు అనమాట. నేను తీస్తాను వీడియో, లేకపోతే నన్ను కూడా తీయి అని చెప్పి వచ్చి ఫోజులు ఇస్తున్నాడు అనమాట. సో ఈరోజు అంతా మాకు అలా ఉందన్నమాట. పొద్దున్నుంచి చిన్న చిన్న వీడియోస్ చేసుకోవడం, ఇంట్లో పనులు, పిల్లలకి హాలిడేస్ కదండి, ట్యూషన్ హోంవర్క్ ఉందన్నమాట. సో ట్యూషన్ హోంవర్క్ చేస్తున్నాను.
అలా చిన్న చిన్న పనులతో సరిపోయిందనమాట. చిన్న పిల్లలు ఇంట్లో ఉంటే మనకి ఏ పని కూడా కంప్లీట్‌గా పూర్తవ్వదండి. ఏదైనా ఒక పని కంప్లీట్ చేద్దాం అనుకునే లోపు వచ్చేసి ఏదో ఒకటి చేస్తూ ఉంటారు. ఇంకా చేయొద్దురా అంటే ఏడుపు. ఇంకా ఏదైనా చేద్దాం గబగబా అంటే కూడా అందులోకి అన్నిటిలోకి వస్తూ ఉంటారు. సో, చిన్న పిల్లలుంటే కొన్ని విషయాలు చాలా హ్యాపీగా ఉంటాయి. కొన్ని విషయాలు చిరాకు కూడా తెప్పిస్తాయనమాట. సో, అలాగే మా బాబు చేసే కొన్ని విషయాలైతే చాలా హ్యాపీగా అనిపిస్తాయి. కొన్ని కొన్ని విషయాలు చిన్న చిన్న విషయాలు కొన్ని చిరాకు తెప్పిస్తాయి. కానీ చిన్న పిల్లలు కదండీ! మనం సర్దుకోకపోతే ఎలా? సర్దుకోవాలనమాట. సో, అప్పుడప్పుడు ఇలా వీడియోల్లో కూడా వచ్చేసి నా వీడియో ఛానల్ పేరు చెప్పడానికైతే ట్రై చేస్తూ ఉంటాడనమాట. సో, నేను కూడా ఎంజాయ్ చేస్తాననమాట. వాడు నా ఛానల్ పేరు చెప్పి నేను స్టార్టింగ్‌లో చెప్తాను కదండీ! హాయ్ అండి, నమస్తే అని అలా చెప్తాడనమాట వాడు కూడా. ఇప్పుడు కూడా అదే ట్రయల్ జరుగుతుందండి. నేను వాయిస్ అయితే మ్యూట్ చేసేసాననమాట. ఎప్పుడైనా ఏదైనా ఒక వీడియో చేసేసి వాయిస్ ఓవర్ ఇస్తున్నానంటే చాలు వచ్చేస్తూ ఉంటాడనమాట. చాలా సరదాగా అనిపిస్తదండి కొన్ని కొన్ని విషయాలైతే. మా ఇంట్లో స్పెషల్‌గా నాకైతే గోరింటాకు చాలా ఇష్టమండి. అలాగే మా ఇంట్లో మగవాళ్ళ నుంచి కూడా అందరూ పెట్టుకుంటారు. మా హస్బెండ్ కూడా చిన్నగా పెట్టుకుంటారనమాట. తనకి ఇష్టమే. చిన్నగా ఒక చందమామనైతే వేస్తాననమాట చేతిలో. మా పాప కూడా ఎక్కువగా పెట్టుకోదండి. చిన్నగా ఒక అరచేతికి ఒక చందమామ మాత్రమే వేసుకుంటదనమాట. కానీ మా బాబు కూడా చాలా ఇష్టమండి. నేను వేసుకునేటప్పుడు వాడు కూడా వచ్చేసి నాకు కూడా వేయమ్మా అంటాడనమాట. నాకైతే ఇక్కడ రుబ్బు రోళ్ళైతే లేవండి. నేనైతే మిక్సీలో వేసేసుకుంటాను అంతే. నిమ్మరసం కానీ, చింతపండు కానీ వేసుకుంటారండి. నేనైతే అస్సలు ఏమీ వేయలేదు. ఇలా అయితే వేసేసుకున్నామనమాట. రుబ్బేసి వేసుకున్నామనమాట. ఇది రుబ్బుదామని 9:00కి నేను మిక్సీలో వేసి పెడితే ఆ రోజు కరెంట్ సగానికి రుబ్బేసి కరెంట్ పోయి, కరెంట్ వచ్చేసరికి నాకు రాత్రి 11 అయిందనమాట. 11:00 ఓపెన్ చేసేసి అప్పుడు రుబ్బి మళ్ళీ మెత్తగా 11:00 దాకా వేసుకొని 11:30 అయింది వేసుకునేసరికి 11:30 అయిపోయింది. అందరికీ వేసి నేను వేసుకున్నాను. 11:30 అయింది. 11:30 నుంచి 12 దాకా ఒక హాఫ్ అన్ అవరే పెట్టుకున్నానండి. చెయ్యి అంతా పండింది. పెట్టుకున్న తర్వాత చాలా రోజుల తర్వాత మా ఇంటి దగ్గర మా గుమ్మంలో పెరిగిన గోరింటాకు పెట్టుకున్న తర్వాత చాలా హ్యాపీగా అనిపించి చిన్న చిన్న ఫోటోస్ అయితే తీయించుకున్నామనమాట. హాఫ్ అన్ అవర్ పెట్టుకునే లోపే చాలా బాగా పండిందండి గోరింటాకైతే. మా బాబు తొందరగా తీసేసాడు. కానీ మేము మా పాప మినిమమ్ 20 మినిట్స్ అయితే పెట్టుకున్నామనమాట. 20 మినిట్స్‌లోనే ఈ విధంగా అయితే వచ్చిందండి. చాలా హ్యాపీగా అనిపించింది. సో, వీడియో నచ్చిందా? నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి. సో, అలాగే ఎవరైనా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నట్లయితే తప్పకుండా మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతవరకు కీప్ వాచింగ్. ఎంత అందమైన జీవితం.